చాలా ఫాస్ట్గా ఉన్నారు. మీరు చిన్నప్పుడు ఏం గేమ్స్ ఆడేటోళ్ళు, ఇప్పుడు ఏం గేమ్స్ ఆడుతున్నారు?
ఏ ఆడేటోళ్ళం తొక్కుడు బిళ్ళ.
ఇప్పుడు
జీవితం.
Instagram, Facebook, WhatsApp, Instagram, Facebook, WhatsApp.
ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో అయితే అందరూ ఆన్లైన్ గేమ్సేనండి. మొబైల్ ఉంటే లూడోనో పబ్జీనో ఏవో ఆడుతున్నారు.
PUBG.
పాపం రీచాకి నెయిల్స్ ఉన్నాయండి, అందుకే కష్టం అవుతుంది. Ambika, you are lucky. Hello, hi, welcome to my channel. నేను ishmartmalayaja. ఈరోజు మన ఛానల్కి త్రీ బ్యూటిఫుల్ Heroines వచ్చారండి. వాళ్ళు మన రామ్ నగర్ బన్నీలో యాక్ట్ చేశారు. వాళ్ళతో మనం కొన్ని ఫన్నీ గేమ్స్ ఆడిపిద్దాము. Hi hi hi.
Hello.
మీరు ఈ మూవీ గురించి రెండు ముక్కల్లో ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పేయండి.
Pretty amazing.
Pretty amazing, fun chill.
Fun chill.
Entertainment and chill.
చాలా ఫాస్ట్గా ఉన్నారు. సరే, అయితే ఇప్పుడు నేను ఏమాత్రం మిమ్మల్ని ఇంకా వెయిట్ చేయించకుండా మనం గేమ్స్లోకి ఎంటర్ అయిపోదాం. మీరు చిన్నప్పుడు ఏం గేమ్స్ ఆడేటోళ్ళు, ఇప్పుడు ఏం గేమ్స్ ఆడుతున్నారు? నాన్న నువ్వు చెప్పు నాన్న.
అన్నీ ఆడేటోళ్ళం తొక్కుడు బిళ్ళ.
ఇప్పుడు జీవితం లైఫ్ గేమ్ ఆడుతుందంటండి.
జీవితం.
నువ్వు నాన్న Richa?
Instagram, Facebook, WhatsApp, Instagram, Facebook, WhatsApp.
Only social media అంటండి.
Nothing, same, same.
ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో అయితే అందరూ ఆన్లైన్ గేమ్సేనండి. మొబైల్ ఉంటే లూడోనో పబ్జీనో ఏవో ఆడుతున్నారు.
PUBG.
సో ఇప్పుడు మన ఛానల్ ద్వారా కొన్ని స్పీడ్ గేమ్స్, మెదడుకు పదును పెట్టే గేమ్స్ ఆడుకుందాం, ఓకేనా? ఫస్ట్ నీ దగ్గర నుంచి స్టార్ట్. టడాయ్! మీకోసం నేను ఒక గేమ్ తెచ్చేసాను. ఫస్ట్ రౌండ్లో ఫస్ట్ గేమ్ అనమాట.
Okay.
దీన్ని బ్రెయిన్ వీటా అంటారు. ఈ గేమ్ రూల్స్ ఏంటంటే, ఇందులో మార్బుల్స్ ఉన్నాయి, ఇక్కడ Empty ఉంది.
Okay. ఓకే.
ప్రతి మార్బుల్ పై నుంచి జంప్ చేసి ఒక మార్బుల్ని తీసేసేయాలి. లాస్ట్కి ఎవరు తక్కువ మార్బుల్స్ ఉంచుతారో వాళ్ళు విన్ అనమాట.
Done.
యాక్చువల్గా అయితే ఒకటే ఉంచాలి, వాళ్ళు విన్నర్ విన్నర్స్ అనమాట.
Okay.
సరే, మీరు ఇప్పుడే ఆడుతున్నారు కాబట్టి ఎవరు తక్కువ చేస్తే ఆ రౌండ్కి వాళ్ళే విన్నర్స్.
Done.
సరే, అయితే ఇక్కడ నువ్వు నా పక్కనే ఉన్నావు కాబట్టి ఫస్ట్ నువ్వు స్టార్ట్ చేసేసాయి.
Round one.
Indoor games ఆడతావా విస్మయ ఇంట్లో? రాదా? ఫాస్ట్గా చెయ్యి, దానికి అంత బ్రెయిన్ ఆలోచించాల్సిన అవసరం లేదు, స్పీడ్ ముఖ్యం దీనికి.
ఆగండి ఆంటీ, ఏదో చేస్తా.
ఆంటీగా ఫాస్ట్గా ఆడు. విస్మయ నైన్ మార్బుల్స్ అండి.
Yo!
అమ్మాయ, ఫైనల్లో ఒక ఛాన్స్ ఉంది, చూస్తుందో చూడదా అనుకున్నా, చూసేసింది. ఎండ్కి వచ్చాక షార్ప్ అయింది madam. One two three four five six seven eight nine ten.
Nine
ఇప్పుడైతే నువ్వే లీడ్లో ఉన్నావు Vismaya.
Now play?
Yes,
Okay.
only straight jump, no diagonal.
Done. Okay.
Start.
Okay.
One, two, three, four, five, six.
Six. Super. నాకెన్ని మార్బుల్స్ మిగులుతాయో చూద్దాము. మీరు చూడండి, నేను ఏమైనా చీటింగ్ చేస్తానేమోనని. త్రీ.
Three.
Three. Better, మీతో పోలిస్తే బెటర్. Okay, thank you, thank you. Just నాకు ఆడాలనిపించింది ఆడేశాను. ఈ రౌండ్ అయిపోయింది. ఈ రౌండ్లో Ambika winner. Congratulations Ambika.
Thank you, thank you, thank you.
నేను ఇందులో టూ టైప్స్ ఆఫ్ పల్సెస్ కలిపేశాను. ఎవరు ఫాస్ట్గా కందిపప్పు, పెసరపప్పు, మూంగ్ దాల్, తూర్ దాల్ హైస్మే ఎవరు పెడతారో వాళ్ళు ఈ రౌండ్ విన్నర్స్.
Okay okay,
first ఇప్పుడు ఇందాక విస్మయ ఆడింది కదా, this round you first you play.
ठीक है ठीक है, done done.
Okay okay
Round two.
your time starts now. Three, two and one. हो गया, हो गया, हो गया. ఓ వెరీ గుడ్. కందిపప్పు forty three,
Seventy three total, total seventy three.
seventy three. Super, very good Ambika. First round seventy three your score.
Seventy three,
Your target seventy four. పాపం రీచాకి నెయిల్స్ ఉన్నాయండి, అందుకే కష్టం అవుతుంది. Ambika, you are lucky, no nails.
बहुत छोटे छोटे, కొంచెం కొంచెం.
Four, three, two and one, stop.
अच्छा,
इसमें डाल दो.
सेवन
అబ్బో రీచా, నెయిల్స్ ఉన్నా thirty thirty seven,
good है। हाँ
sixty seven,
so sixty seven, seventy three.
हाँ, seventy three sixty seven.
Okay madam Vismaya, ఇప్పుడు నీ టార్గెట్ వచ్చి seventy four. Now your time starts now. Six, five, four, three, two and one.
sixty.
ఓహో, thirty sixty
अरे उसने जब नीचे किया ना दाल को, तभी मैं समझ।
thirty. Vismaya super నాన్న, బాగా బ్రెయిన్ వాడావు, అన్ని కింద పడేసి టకా టకా ఆడేసావు. ఓకే, అప్పటికి thirty sixty ninety. This round winner is Vismaya. Big claps. ఇవి కూడా ఏ కలర్ బ్యాంగిల్స్ ఆ కలర్ పెట్టేసేయాలన్నమాట. ఎవరు ఎక్కువ పెడితే వాళ్ళు ఈ రౌండ్ విన్నర్స్ అనమాట. నీది అయిపోయింది, మీదే అయిపోయింది. ఇప్పుడు Richa first.
Round three.
You have to win this round. Stop.
Stop. गिना जाए।
Ambika play fast.
जीत जाने दो मुझे बहन।
Game में स्मार्ट रहना, ऐसा नहीं।
Two one
Two and one stop. Vismaya నువ్వు లెక్క పెట్టే అమ్మా. Thirty nine thirty nine twenty eight twenty Richa twenty eight, Ambika
Thirty nine तुम्हारा कितना था? हाँ, अरे तुमसे आगे। Thirty nine.
thirty nine.
thirty nine.
నానా Okay.
Yes.
नहीं, दो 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 रखा, दो रखा।
Okay two and one stop stop. Thirty nine thirty four twenty eight. చాలా బాగా ఆడారు Ambika. One two games, super, very good. చంద్రహాసలో నీకు నచ్చిన క్వాలిటీ, నచ్చని క్వాలిటీ వన్ వన్ బతాదో.
लाइक मैं जब सेट पर मिली थी फर्स्ट टाइम, तो हम मैं फर्स्ट सीन में ही उससे बहुत कंफर्ट हो गई थी कि अच्छा ठीक है। एंड वो केयर भी कर रहा था, अच्छा आपको ये खाना है, आपको ये खाना है, तो मतलब ऐसा कुछ एटीट्यूड नहीं था कि I am like hero हूँ तो ऐसे भी पूछूँ, अच्छा आपको स्पाइसी लग रहा है, ठीक है कोई बात नहीं है। और कुछ भी होता था कि एक रिस्पेक्ट नहीं होता, नहीं नहीं आप पहले बैठ जाइए, अच्छा आपको प्लेट ला के दे दूँगी, तो ये सारी चीज़ें बहुत अच्छी हैं।
బూరా
आ, बुरा।
అంత ఆలోచిస్తుందంటే ఏం లేదంటే.
So about the good quality that I have seen about him is that he he knows his path. He knows his way. He knows that he is determined. He has that self-belief in him that he will be someday, and he's working for that. And I have seen that he is a very actually soft-hearted person, but you know, obviously, I mean, as, as a very good friend also, he treats you. He treats you very nicely. He knows how to, you know, give you all the kind of gestures to people. He knows how to act in front of everybody. Obviously, he's a very good actor, very good dancer. He's just, you know, he's proving everyone. So I feel that he's a very nice person in the first place, and he knows his direction. He's, he is very determined in his path. That I like about him.
Bad quality?
Oh, bad quality. I will not say it is a bad quality, but I will say that he should sleep more. He tells me that he sleeps less.
అబ్బో చంద్రహాస, నీ దగ్గర బ్యాడ్ క్వాలిటీ సేమ్ లేవంట, కానీ నువ్వు అసలు నిద్రపోవంట, ఇన్సోమినియా ఉందంట నీకు, సో నువ్వు నిద్రపోవంట.
Ah, yeah.
చూసారా, నీతో యాక్ట్ చేసిన హీరోయిన్స్కి నీ గురించి అంతా తెలిసిపోతుంది. హీరో అని అట్లా చెప్తున్నారా లేకపోతే అన్ని?
Ah, very good. Otherwise, he's all very good.
Okay, So Chandrahasa తరపు నుంచి ఏ బ్యాడ్ క్వాలిటీస్ అయితే లేవంట.
Very, very best. All good. Nothing.
ఇద్దరు హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్ వేసేసారు. మేడం విస్మయ గారు, ఇప్పుడు మీరు అచ్చ తెలుగులో Chandrahasa good qualities, bad qualities రెండు చెప్పు.
క్వాలిటీస్ పక్కన పెడితే చంద్రహాస్ ఎవరికి ప్రూవ్ చేసుకోవాలని ట్రై చేయడు. నేను ఎట్లున్నానో అట్లే ఉంటా, నచ్చిన వాళ్ళకి నచ్చుతా, లేదంటే లైట్ అనుకుంటాడు.
ఓ సూపర్.
అది కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు.
ఓకే.
అండ్ గుడ్ క్వాలిటీస్ అంటే వర్క్ పరంగా అయితే చాలా ఆన్ పాయింట్ ఉంటాడు. ఇట్లా జరగాలి, నేను ఇట్లా చేస్తా, ఎంత ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే తన నెగిటివ్స్ కూడా తనకు తెలుసు, ఏవి కరెక్ట్ చేసుకోవాలి నేను అనేసి. పక్కనున్న వాళ్ళందరినీ కూడా అదే కంఫర్ట్ జోన్లో పెట్టి చూసుకుంటాడు. యాజ్ ఎ ఫ్రెండ్ కూడా సపోర్ట్ ఇస్తాడు చాలా. You know emotional టైమ్స్లో, సెన్సిటివ్ టైమ్స్లో, చాలా వల్నరబుల్ టైమ్స్లో he'll be there for his friends also. Bad quality అంటే నేను హీరోగా చెప్పట్లే, నా ఫ్రెండ్ కాబట్టి చెప్తాను. అతిగా ఇష్టపడతాడు. ఏదన్నా అతిగా ఇష్టపడితే హెల్త్ అవన్నీ పట్టించుకోడు అనమాట, పరిగెడుతుంటాడు దాన్ని బట్టి. అలా కాకుండా స్లోగా బ్యాలెన్స్డ్గా అది చూసుకుంటే బెస్ట్ ఏమో.
దీన్ని బట్టి నాకేమర్థమైందంటే ఏ సినిమాలో యాక్ట్ చేసిన హీరో గురించి అయినా ఏ బ్యాడ్ క్వాలిటీస్ చెప్పరు, హీరోయిన్స్ అంతా హీరో గురించి గుడ్డే చెప్తారనమాట.
ఏంటంటే చంద్రహాస్లో బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నాయా?
అంటే నా కొడుకు కాబట్టి నాకేం కనిపించవు, పక్కన మీరు కాబట్టి మీకు కనపడతాయి. నా కొడుకు తప్పు చేసినా అరే చెయ్యకరా అనేస్తా, నెక్స్ట్ టైం చెయ్యడు కాబట్టి నా కొడుకులో నాకేం అనిపించదు. చాలా thanks నాన్న, నేను అడగంగానే వచ్చి నా గేమ్ షోతో నా ఆడియన్స్కి, నా iSmart Malayaja ఆడియన్స్ని అలరించినందుకు చాలా thanks. ఈ మూవీతో మీరు హిట్ కొట్టాలి, ఇంకా మీ కెరీర్లో ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లస్ ఇంత కష్టపడి ఈ మూవీని తీశారు కాబట్టి నాకు కూడా డబ్బులు రావాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను.
Thank you.
మళ్ళీ మనము అక్టోబర్ ఫోర్త్ థియేటర్లో కలుసుకుందాము.
Theatre.
మీరు కూడా అక్టోబర్ ఫోర్త్ థియేటర్కి వచ్చి రామ్నగర్ బన్నీని చూసేసి ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గుడ్ ఉన్నా చెప్పండి, బ్యాడ్ ఉన్నా చెప్పండి. బ్యాడ్ ఉంటే బ్యాడ్ ఉంటే ఏంటో మేము రెక్టిఫై చేసుకుంటాము. సో మీరు మాత్రం మిస్ కాకుండా please do watch Ramnagar Bunny on theatres October fourth.
Please do watch Ramnagar Bunny on October fourth.